నమస్కారం, KR5 news కి స్వాగతం. ఏడుపాయల నవదుర్గ ఆలయంలో చివరి శ్రావణ సోమవారం అభిషేకాలు. మెదక్ జిల్లాలో ప్రసిద్ధిగాంచిన ఏడుపాయల నవదుర్గ ఆలయంలో సోమవారం రోజున అమావాస్య రావడంతో పాటు శ్రావణ మాసం చివరి రోజు కావడంతో ఆలయంలో పూజా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయ ఆవరణలో దుర్గా మల్లేశ్వర స్వామి వారికి అభిషేకం చేసి హారతి సమర్పించారు. అదేవిధంగా గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు
మంజీరా నది నుంచి ప్రభావం అధికంగా రావడంతో అమ్మవారి విగ్రహం చుట్టూ నీరు అధికంగా వరద ప్రవహించడంతో అమ్మవారి విగ్రహాన్ని రాజగోపురంలో పెట్టి పూజలు నిర్వహించారు.
క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ. మంగళ నీరాజనం సమర్పయామి. జగదంబా మాతా కీ జై.